Praise the Lord. నిజమైన స్వరం, జూన్ 15, 2025 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము. కీర్తనల గ్రంథము 95 అధ్యాయము 1వ వచనము. ప్రేమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము. ప్రియమైన దేవుని సంగమా, మనము బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన కృపబట్టి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన రక్షణ దుర్గము, ఆయనే మన కేడము, ఆయనే మన ఆశ్రయము. కనుక మనమందరం ఆయన సన్నిధికి వెళ్ళి సంతోషముతో, ఆనందంతో, ఉత్సాహ గానము చేయుచు ఆయన్ని ఆరాధించాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఇంతవరకు ఆయన మనల్ని సజీవులుగా ఉంచినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి అని ప్రభువు కోరుకుంటున్నాడు. కానీ మనము మాత్రం లోకంలో పడి ఆయన సన్నిధి విడిచి విశ్రాంతి దినమందు కూడా, ఆదివారమున కూడా ఆయన సన్నిధికి వెళ్లకుండా మన ఇష్టానుసారంగా మన జీవితం బ్రతుకుతున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమైన దేవుని సంగమా, మనం ఇలా బ్రతుకుతున్నామంటే ఆయన కృప కదా. ఒక్కరోజు కూడా ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, ఈ జీవితం నీవిచ్చినదే, నీ కొరకు ఉపయోగపడట్లేదు, ఎలాగో తండ్రి నువ్వు నన్ను పోషిస్తున్నావు, రక్షిస్తున్నావు అని కృతజ్ఞతతో ఆయన దగ్గరికి వెళ్ళి మనము గోజాడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ప్రియమైన దేవుని సంగమా, మనము ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పేరట కీర్తనలు పాడుచు, ఆయన మహాదేవుడు, నిజంగా మహాత్యము గల దేవుడు. ఆయన ఈ భూమి ఆకాశంలో ఆయన సృష్టించాడు, ప్రతీది ఆయన చేతిలో ఉంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, మన జీవ మరణములు కూడా ఆయన చేతిలో ఉన్నాయి. మనం బ్రతకడము, మనం బ్రతకకపోవడము అన్నీ కూడా మన ప్రభు చిత్తమై ఉన్నది. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనం సజీవులుగా ఉన్నాము కాబట్టి మన సజీవుడైన దేవుణ్ణి ఆరాధించడానికి ఆయన సన్నిధికి వెళ్ళాలని మన ప్రభువు కోరుకుంటున్నారు. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘం వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.